First of all congratulations to Nindu Noorella Savasam whole team and actors అనేసి అయితే నేను చెప్తాను. ఎందుకంటే 800 ఎపిసోడ్ల మైల్ స్టోన్ని కంప్లీట్ చేయడం అంటే ఆషామాషి కాదు. ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్ వరల్డ్లో సీరియళ్ళు ఎప్పుడెప్పుడు కొత్త సీరియల్ దింపదామా అనేసి అయితే ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి టైంలో కూడా 6 PMలో 800 ఎపిసోడ్స్ అంటే మామూలు విషయం అయితే కాదు. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్ అయితే ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఈరోజు మీరు ఎపిసోడ్ చూసింటే బాగీ is back అనేసి అయితే తెలిసింది. అలాగే మన అమరేంద్ర గారికి అయితే డౌట్ అయితే వచ్చింది, ఎవరు ఆరు వాళ్ళ అమ్మగారు ఎవరు, మేడం ఎవరు అనేసి చూడాలనేసి మన అమరేంద్ర గారికి అయితే డౌట్ అయితే వచ్చింది. అలాగే మన చంపా గారు అయితే నలుగురు పిల్లల పేర్లు చెప్పి నలుగురు పిల్లల్లో ఒక దైవశక్తి ఉందనేసి అయితే చెప్పింది. ఆ దైవశక్తి ఎవరు అనేసి నేను మీకు ముందే చెప్తాను. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి, ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగింది ఎక్కడ అనేసి క్లారిటీగా అయితే మాట్లాడదాం. అలాగే శుభం కార్డు పడుతుంది అనేసి కొంతమంది అయితే రూమర్స్ అయితే స్ప్రెడ్ చేస్తూ ఉంటారు కదా, దానికి కూడా ఒక చెక్ పెడదాం. అలాగే కొంతమంది అయితే నెగిటివ్ రోల్స్ కూడా చేస్తూ ఉంటారు, నిన్ను రేల సవాసంలో మనుషుల కన్నా జంతువులు ఎక్కువ కనపడతా ఉన్నాయి అనేసి దాని గురించి కూడా ఒక పాయింట్ అయితే మాట్లాడదాం. ఖచ్చితంగా వీడియోని అయితే చివరి వరకు చూడండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోతండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోతండి. Once again congratulations to Nindu Noorella Savasam. Amar Bagi ఫ్యాన్స్కి అయితే గుడి కట్టేస్తారబ్బా, నిజం చెప్తాను, అంతమంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. నాకు తెలిసినంత వరకు బహుశా నా ఛానల్లోనే ఎక్కువ ఉండారా లేకపోతే బయటే ఎక్కువ ఉండారో నాకైతే తెలియదు, కానీ అమర్కి బాగీకి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. ఏ పోల్ అన్న పెట్టినా అమర్ బాగి అమర్ బాగి అని అయితే చెప్తారు. అమర్ బాగి ఫ్యాన్స్కి అయితే వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. అలాగే ఈ వీడియోని అయితే అమర్ బాగి ఫ్యాన్స్కి అయితే అంకితం చేస్తున్నాను. ఈరోజు ఎపిసోడ్ స్టార్టింగే మన బాగీకి అయితే మొత్తం తెలిసిపోయింది. అంటే మనకు మొత్తం ఫ్రాడ్ చేసింది, అంటే నా బిడ్డకేం కాదు, నన్ను ఈ విధంగా అక్కడ నన్ను ఈ విధంగా చేసింది అనేసి బాగా ఆలోచన చేసి నేను ఏందో చూపించాలి, నాలాగా మళ్ళీ నా శక్తులు మళ్ళీ నాకు వచ్చినాయంటే తిరిగి వచ్చినాయంటే మనం ఎలా పర్ఫామ్ చేస్తాం అనేసి మన బాగి అయితే మొత్తం అంటే అబ్జర్వ్ చేసుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అబ్జర్వ్ చేసుకొని బాగీ is back అని అయితే చెప్పింది. బాగీ is back అని చెప్తా ఉన్నట్టే మన చంబానైతే అక్కడ మనోహరి అయితే కూర్చోబెట్టి, మనోహరి కూర్చోబెట్టి అక్కడ అగ్గిలో కూర్చోబెట్టి అంతే సరే ఎవరు వల్ల శక్తులు ఉన్నాయి, ఆరు పాపకి ఆ గరుడ ఎలా కాపాడింది, ఎవరు శక్తులు ఉన్నాయి ఏమనేసి అక్కడ పూజ చేస్తే మనకు ప్రతి ఒక్కరిని అక్కడ చూపించారు. ప్రతి ఒక్కరిని నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లల్ని అక్కడైతే దీపంలో చూపించారు. కాబట్టి గ్రాఫిక్స్ కూడా నెక్స్ట్ లెవెల్ గ్రాఫిక్స్ అబ్బా. ఎందుకంటే సీరియల్ తగ్గ గ్రాఫిక్స్ అయితే చేస్తాను, మరి సినిమాల గ్రాఫిక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు, కానీ సీరియల్ తగ్గ గ్రాఫిక్స్ అయితే చేస్తాను. కాబట్టి అక్కడ నలుగురు పిల్లలు అయితే మనకు చూపించారు. నలుగురు పిల్లల్లో ఏదో శక్తి ఉంది, ఎవరికి ఉందో తెలియదు అనేసి అయితే మన చంబా అయితే చెప్పింది కదా. కానీ నేనైతే చెప్తాను ఎవరికి ఉందంటే అది మెయిన్గా మనకు చిన్న పాప ఉంది కదా, అంటే వాళ్ళ ఆరు వాళ్ళ అక్క ఉంది కదా, ఆరు వాళ్ళ అక్కకైతే ఆ పవర్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ గణేష్ దగ్గరికి పోయేసి దేవుడా మా చెల్లిని ఎలాగైనా కాపాడు, మా చెల్లిని ఎలాగైనా కాపాడు అనేసి మన గణేష్ స్వామిని అయితే వేడుకునింది కాబట్టి ఆ వేడుకున్న వెంటనే ఆ గరుడ వచ్చి మన ఆరు పాపనైతే రక్షించింది కాబట్టి ఆ పాపకైతే శక్తులు అయితే చాలా ఉన్నాయి. కానీ అది మనోహరి వాళ్ళు తెలుసుకునే కొందికి చాలా టైం అయితే పడుతుంది. అది అయిపోయిన తర్వాత మన బాగి అలాగే మన ఆరు అయితే కొంచెం కాన్వర్జేషన్ అయితే మాట్లాడుకుంటున్నారు. ప్రతి భార్య వాళ్ళ భర్తని ఒక హీరోలాగానే ఊహించుకుంటుంది. అదేవిధంగా మీ నాన్న ఒక హీరోలాగా ఉంటాడు, మీ నాన్న ఒక ఫైర్ లాగా ఉంటాడు అనేసి అయితే చెప్పడం. అలాగే ఒక కూతురికి ఒక తండ్రి కూడా హీరోలాగా ఉంటాడు ఎప్పుడు కానీ. ఆ హీరో అలాగే భార్య వాళ్ళ కూతురు మాట్లాడుకుంటా ఉంటే మన అమరేంద్ర గారికి ఎలివేషన్స్ నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. అదైపోయిన తర్వాత మన అమరేంద్ర గారు కొన్ని కొన్నిసార్లు మన ఫ్రెండ్సే మనకు సంతోషపరిచే కార్యం చేస్తా ఉంటే కొన్ని కొన్నిసార్లు మన ఫ్రెండ్సే మనకు వెన్నుపోటు పడుస్తారు చూడండి. ఆ విధంగా లాస్ట్ మనకు శనివారం ఎపిసోడ్ కానీ స్టార్టింగ్ ఎపిసోడ్, ఈరోజు స్టార్టింగ్ ఎపిసోడ్లో బా ఫ్రెండ్ అంటే ఇలా ఉండాలనేసి అనుకునే లోపలే మన అమరు మన ఆరు సారీ మన బాగిని చూస్తాడు అనుకునే లోపలే వచ్చి గుడ్ మార్నింగ్ అమరేంద్ర సార్ అనేసి గట్టిగా అరవడం వల్ల మన బాగి కొంచెం డిస్టర్బ్ అయ్యి ఆ పాలు అక్కడ పెట్టేసి అక్కడికి వెళ్ళిపోవడం. అక్కడ మన బాగా ఆరు పాపకైతే బాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేసింది. అంటే ఎవరినో లేనప్పుడు నన్ను అమ్మ అని, ఎవరినో ఉండేటప్పుడు మేడం అని పిలువు, అలాగే మీరు వాళ్ళ ఇంటికి పోవాలి కదా, మీ నాన్న ఇంటికి పోవాలి కదా అనేసింది. మీ నాన్న ఇంటికి పోవాలి కదా అంటే మీ నాన్న ఇలా ఉంటాడు ఇలా ఉంటాడు అని ఎక్స్ప్లెయిన్ చేసేకి మనకు ఆ సీన్ అయితే పెట్టారు. నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్. అలాగే బాగి is back అనేసింది కదా, బాగి is back అంటే మనకి బాగి అయితే అమరేందర్తో కలవను అనేసి అయితే క్లారిటీగా అయితే చెప్పింది. కానీ మనోహరికి అయితే చుక్కలు చూపించడానికి అయితే సిద్ధంగా ఉంటుంది. అలాగే నలుగురిలో ఎవరికి ఉంది అనేసి టెస్ట్ చేసాకే మనకి ఈ వారం అంతా ఎపిసోడ్స్ అయితే జరుగుతాయనేసి మనకు క్లారిటీ వస్తుంది. అది అయిపోయిన తర్వాత ఇంకా శుభం కార్డు పడుతుందా లేదా అనేసి చాలా మంది డౌట్ పడుతుంటారు కదా. ఇంకా మన ఆరు అలాగే మన బాగి సారీ మన బాగి అలాగే అమర్ కలిసేదానికి దాదాపు ఇంకా 1 మంత్ టైం అయితే తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ అమర్ బాగి కలిసినా కానీ ఎదురు ఎదురు పడినా కానీ మన అమర్ అయితే మన బాగిని అయితే క్షమించే ప్రసక్తి అయితే 100 to 100% లేదు. కాబట్టి సీరియల్ అనేది ఇంకా చాలా రోజులు అయితే ఉంటుంది. మీరేమి ఎలాంటి డౌట్స్ పెట్టుకోవద్దండి. అమర్ బాగి కలిసి ఉంటే టీఆర్పీ రేటింగ్ బాగా వస్తుంది. కానీ కొంచెం కన్సిడర్ చేస్తారంటే బాగుంటుంది. కానీ సీరియల్ ఎపిసోడ్ జరగాలంటే మాత్రం మీరు అమర్ బాగి కలవాలని మాత్రం కోరుకోవద్దండి. ఇది నా సైడ్ నుంచి మీకు చెప్తా ఉండేది. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోద్దండి. నేను సవాసం ఫ్యాన్స్కి hands off to. Thank you so much. Love you all.